Welcome back to me MLA Hitta Fatta. టీడీపీకి గట్టి పట్టున్న నియోజకవర్గం శృంగవరపుకోట. ఇక్కడి నుంచి 2019 ఎన్నికల్లో తొలిసారి వైసీపీ జెండా ఎగురవేశారు ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. మరి ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యే ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎలా ఉంది? స్థానికంగా ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారు?
విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గం 2019లో వైసీపీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఎస్కోట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచారు. గడిచిన 5 సంవత్సరాల్లో కడుబండి శ్రీనివాసరావు ఎస్కోట నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉన్నారా? నియోజకవర్గ ప్రజలు 2019లో శ్రీనివాసరావు ఎన్నికల్లో నించున్నటప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చేలాగా ఉన్నారా? ఎస్కోట నియోజకవర్గ ప్రజలు వైసీపీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుపై అభిప్రాయం ఏంటి? వైసీపీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు హిట్టా ఫట్టా? ఎస్కోట నియోజకవర్గ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉన్న కీలక నియోజకవర్గంలో ఒకటి శృంగవరపుకోట. ఓవైపు విజయనగరం, మరోవైపు విశాఖపట్నానికి ఓ మోస్తరు దూరంలో ఉంటుంది ఈ నియోజకవర్గం. మొదట్నుంచి తెలుగుదేశం పార్టీకి గట్టి పట్టు ఉంది ఈ నియోజకవర్గంలో. అయితే 2019లో జరిగిన ఎన్నికల్లో తొలిసారిగా ఇక్కడి నుంచి వైసీపీ జెండా ఎగిరింది. జగన్ హవాలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు టీడీపీ క్యాండిడేట్ కోళ్ల లలిత కుమారిపై తిరుగులేని విజయం సాధించారు.
మా స్థానిక ఎమ్మెల్యే పడగండి శ్రీనివాసరావు గారు, ఆయన మాకు ప్రతి విషయంలో అందుబాటులో ఉంటారు. మాకు ఏది కావాలన్నా వెంటనే వెళ్ళగానే ఆదరిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా మాకు అన్ని పథకాలు అందించారు. అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, తర్వాత డ్వాక్రాకి ఏది కావాలన్న లోన్లు అన్నీ అందిస్తున్నారు. అన్ని విధాలుగా మాకు బాగానే చేస్తున్నారు. అలాంటి ఆయన మాకు మళ్ళీ సీఎంగా కావాలి. పడగండి శ్రీనివాసరావు గారు మాకు ఎమ్మెల్యేగా కావాలి.
శృంగవరపుకోటలో వైసీపీ ఎమ్మెల్యేగా గెలుపొందిన కడుబండి రాజకీయ ప్రస్థానం ఓసారి చూస్తే 2009లో తొలిసారి ప్రజారాజ్యం పార్టీ నుంచి గజపతి నగరంలో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం 2014లో అదే గజపతి నగరం నుంచి వైసీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగారు. కానీ రెండోసారి కూడా ఓటమి ఎదురైంది. అనంతరం 2019లో జరిగిన ఎన్నికల్లో జగన్ హవా బలంగా వీయడంతో శృంగవరపుకోట నుంచి బరిలో దిగిన కడుబండి శ్రీనివాసరావు గెలుపొందారు.
మా ఊరికి బొలగండ శ్రీనివాస్ గారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈది రోడ్లు, కొలాయిలు, సచివాలయం, హాస్పిటల్, శ్మశానం, రోడ్లు అన్నీ బాగానే వచ్చేసాయి. ఆయన గడప గడపకి చాలా బాగా చేశారండి. పెన్షన్ రాకపోతే పెన్షన్ వాళ్ళకి పెన్షన్, ఇల్లు రాకపోతే ఇల్లు వాళ్ళకి ఇల్లు, ఏది రాకపోయినా ఆయన ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని మాకు అన్నీ బాగా చేశారండి.
నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఓసారి పరిశీలిస్తే కడుబండి ఎన్నికైన తర్వాత పెందుర్తి, బొడ్డవర 4 వరుసల జాతీయ రహదారి నిర్మాణానికి ఎంపీ ఎంవివి సత్యనారాయణతో కలిసి కొంతమేర కృషి చేశారు. అలాగే జాతీయ జలజీవన్ మిషన్లో భాగంగా నియోజకవర్గంలో ఇంటింటికి కుళాయి ఏర్పాటు కోసం ప్రయత్నించారు. ఇందుకోసం సుమారు 200 కోట్ల మేర నిధుల మంజూరుకు తన వంతు కృషి చేశారని స్థానికులు చెబుతున్నారు. అయితే కొంతమేరే ఈ పనులు జరిగాయని, ఇంకా పూర్తి స్థాయిలో అవ్వలేదని అంటున్నారు స్థానికులు.
ఈ 5 సంవత్సరాల్లో ఎస్కోట నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీనివాసరావు గారు ఆయన చెప్పుకోదగ్గ, ప్రజలు చెప్పుకోదగ్గ పని ఏమైనా ఉన్నదంటే ఏమీ లేదని కూడా చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే ఇంటింటి కుళాయిలకి 200 కోట్లు శాంక్షన్ అయ్యన్నారు. ఎక్కడ ఏం శాంక్షన్ అయ్యాయి, ఏమిటి పరిస్థితి చూస్తే అంతా గందరగోళంగా ఉంది.
ఇక వైసీపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన నవరత్నాల పథకాలను అర్హులందరికీ అందించే విషయంలో పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారన్న వాదన వినిపిస్తోంది. సీఎం సహాయ నిధి నుంచి ఆపన్నులకు సహాయం అందించే విషయంలోనూ చొరవ చూపించారు ఎమ్మెల్యే. జగన్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గడప గడపకు కార్యక్రమంలో రాష్ట్ర స్థాయిలో 4వ స్థానం పొందిన ఎమ్మెల్యేగా గుర్తింపు పొందారు. ఇదంతా బాగానే ఉన్న ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు అమెరికాలో ఉండడంతో వారిని కలిసేందుకు తరచుగా వెళ్తుంటారని, ఆ క్రమంలో నియోజకవర్గ సమస్యలు పెద్దగా పట్టించుకోరన్న విమర్శలు కొంతమేర వినిపిస్తున్నాయి.
ఈ 5 ఏళ్ల కాలంలో ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఇచ్చిన హామీలకు నెరవేర్చిన వాటికి పొంతనే లేదంటున్నారు నియోజకవర్గ ప్రజలు. ఇంకా చెప్పాలంటే ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి తన అనుచరులు, బంధువర్గంతో కలిసి రియల్ ఎస్టేట్ దందాలు చేసేవారికి సహకరించడం, భూదందాలు చేయడం లాంటివి చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అసలు ఎందుకీ పరిస్థితి?
హోరాహోరీగా సాగిన 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎమ్మెల్యేకు సొంత పార్టీలోని నాయకులకు మధ్య సఖ్యత లేకుండా పోయిందన్న విమర్శలు వినిపించడం మొదలైంది. దీంతో తరచుగా ఈ విషయాల్లో వార్తల్లో ఉండేవారు ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. పైగా అంతర్గత విభేదాలతో, గ్రూప్ రాజకీయాలతో నియోజకవర్గంలో ప్రజా సమస్యలు పట్టించుకోలేదన్న మాట వినిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే తన ద్వారా నియోజకవర్గంలో ప్రజల కోసం చెప్పుకోదగ్గ దీర్ఘకాలిక ప్రయోజనాలు కల్పించే పని ఏదీ చేయలేదన్న విమర్శలున్నాయి.
2019 నాటి ఎన్నికల సమయంలో కొత్త వలసలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల, జామి మండలంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు కడుబండి. కానీ నేటికి ఆ మాట నీటి మూటగానే మిగిలింది. ఇక ఎమ్మెల్యేగా ఎన్నికైన తొలినాళ్లలో కొత్త వలసలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కూలిపోవడంతో దాని స్థానంలో నూతన భవనాలు నిర్మిస్తామని అప్పట్లో చెప్పారు. కానీ అధికారంలోకొచ్చాక అంగుళమైన పనులు జరగకపోగా ఆ మొండి గోడలే దర్శనమిస్తున్నాయి. భవనాలు లేకపోవడంతో విద్యార్థులు తరగతులను వరండాల్లో, లైబ్రరీల్లో పూర్తి చేస్తున్నారు. అరకొర వస్తువులతో ఇబ్బందులు పడుతున్నారు. ఇంత జరుగుతున్నా ఎమ్మెల్యే మాత్రం ఏమీ పట్టించుకోకుండా తిరుగుతున్నారని ఆరోపిస్తున్నారు ఇక్కడి ప్రజలు.
ఆయన ప్రమాణ స్వీకారం చేసిన అతి తక్కువ నెలల 3-4 నెలల మధ్యలోనే ఈ యొక్క ప్రభుత్వ జూనియర్ కళాశాల కొత్త వలస భవనం కుప్పకూలిపోవడం జరిగింది. మరి విద్యార్థుల యొక్క అదృష్టవశాత్తు దసరా సెలవులు అవడం వలన ప్రాణ నష్టం జరగలేదు, కానీ లేకపోతే చాలా ప్రాణ నష్టం జరిగి ఉండేది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఆయనకి కొత్త వలస ప్రభుత్వ జూనియర్ కళాశాలను సందర్శించడానికి కూడా సమయం లేకపోవడం చూస్తేనే ఆయనకి విద్య పట్ల ఎంత అధిక ప్రాధాన్యత ఇస్తున్నారో అర్థమవుతూ ఉంది.
మాకు 2 బిల్డింగ్లు ఉన్నాయి. ఒక బిల్డింగ్ పడిపోయింది. పడిపోయి 5 సంవత్సరాలు అవుతుంది. కింద కూర్చొని చదువుకుంటున్నాం. మాకు తరగతి గదులు లేకపోవడంతో మాకు ల్యాబు ఇంకా లైబ్రరీ అన్నీ ఒకే గదిలో ఉండడంతో మాకు ఇబ్బందిగా ఉంటుంది.
కొత్తవలస, జామి మండలాల్లో రైతు బజార్లు ఏర్పాటు చేస్తామన్న హామీని ఎమ్మెల్యే కడుబండి మధ్యలోనే వదిలేశారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో నేటికి రైతులు రోడ్లపైనే కూరగాయలు అమ్ముతూ జీవనం కొనసాగిస్తున్నారు. అదే సమయంలో రోడ్లపైనే అమ్మడం వల్ల ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయంటున్నారు వాహనదారులు. ఇక గతంలో కేంద్రం మంజూరు చేసిన గిరిజన కేంద్ర విశ్వవిద్యాలయం వైసీపీ సర్కారు వచ్చిన తర్వాత సాలూరు మండలం తరలించడంపై ఎమ్మెల్యే కనీసం స్పందించలేదన్న ఆరోపణలు వినిపించాయి. దీంతో భూములు కోల్పోయిన గిరిజనులు ఎమ్మెల్యే తీరుపై బగ్గుమంటున్నారు.
ఈరోజు రైతు బజారుకి సంబంధించి కొత్త వలసలో కానీ, ఎస్కోట్లో కానీ, అలాగే జామిలో కానీ ఈరోజు రైతు బజార్లు ఏర్పాటు చేస్తామని కూడా గతంలో కూడా తెలియజేశారు. కానీ ఈరోజు రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నా సరే కనీసం పట్టించుకోవడం లేదు.
మన ఎమ్మెల్యే గారు అయినటువంటి కడుబండి శ్రీనివాసరావు గారు తన బినామీ పేరైనటువంటి బండారు సురేష్ పేరున 10 ఎకరాల 72 సెంట్లను కొనుగోలు చేశారు. ఇది హైకోర్టులో పెండింగ్లో ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి భూమిని ఎలా కొనుగోలు చేశారు? అతను ఒక ఎమ్మెల్యే గారు అయ్యండి ఇంత దారుణానికి పాల్పడకూడదు. మిగతా భూమి అంతా కూడా మైత్రి వారు కొనుగోలు చేసుకున్నారు. అయితే అక్కడ అమ్మవారి గుడిని పాములా ఉపయోగించి అమ్మవారి గుడి చుట్టూ ఉన్నటువంటి భూమి అంతటిని దోచేయాలనే ఉద్దేశంతో మైత్రి వారితోటి 2 ఎకరాలు దానంగా అక్కడ గుడికి భూమిని చూపించి మిగతా భూమి అంతా దోచేయాలని ఎమ్మెల్యే గారు మైత్రి సంస్థ వారు కలిసి ఈ యొక్క పన్నాగం పన్నుతున్నారు.
మరోవైపు శ్రీ దార పైడితల్లి అమ్మవారికి చెందిన భూమిని కొల్లగొట్టేందుకు ఓ భూస్వామి చేసిన ప్రయత్నాలకు ఎమ్మెల్యే లోపాయకారిగా సహకరించారన్న ఆరోపణలు గుప్పుమన్నాయి.
ఇక కొత్త వలస రైల్వే అండర్ బ్రిడ్జ్ వర్షాకాలం వస్తే నిండిపోతోందని, అదే వంతెన నిర్మిస్తే సమస్య పరిష్కారం అవుతుందని ప్రజలు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారు. అయినా లాభం లేకుండా పోయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఏ ప్రభుత్వ హయాంలోనూ కూడా ఇంత దౌర్జన్యం, ఇంత గూండాయుద్ధం జరగలేదు. ఈరోజు వైసీపీ పాలనలో రౌడీయిజం, గూండాయిజం జరుగుతుంది. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి చూసి చూడలేనట్టు అతను కూడా అలాగా ఊరుకుంటారు. ఎందుకంటే అతను కూడా భూ కబ్జాలు, అలాగే ఎక్కడికక్కడ ఈ భూమాఫియా వాళ్ళకి దన్ను కాస్తూ ఈరోజు ఎక్కడికక్కడ ఈ ఎమ్మెల్యే గారు వస్తుండ్రు తప్ప కానీ ఎక్కడా కూడా గతంలో ఇచ్చిన హామీలు ఎక్కడా ఒకటి కూడా అమలు చేయలేదు.
కంటకాపల్లి బొగ్గు డంపింగ్ యార్డ్, శారదా కంపెనీ సహా మరికొన్నింటి నుంచి పరిమితికి మించి బొగ్గు రవాణా చేసే లారీ కాంట్రాక్టులు తమ బంధువర్గానికి కేటాయించి అధికార దుర్వినియోగానికి ఎమ్మెల్యే పాల్పడ్డారని విమర్శలు వినిపిస్తున్నాయి. దీని కారణంగా రోడ్లపై బొగ్గు, డోలమైట్, ఇతర దుమ్ము ధూళి వెదజల్లుతూ ప్రజల ఆరోగ్యాలను కాంట్రాక్టర్లు తీవ్రంగా దెబ్బతీస్తున్నారని మండిపడుతున్నారు.
ఏదో అడప తడప బొగ్గు వెళ్తుండేది చిన్న చిన్న కంపెనీలకి. కానీ 2019 తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎమ్మెల్యే అనుచరులు పెట్టుకొని ఏదైతే హిందూజా పవర్ ప్లాంట్కి రోజుకి 300 టన్ను ఇక్కడి నుంచి కంటకాపల్లి నుంచి రవాణా చేస్తున్నాం, వాళ్ళ అనుచరులు దందా పెట్టుకొని వాళ్ళే కాంట్రాక్టర్లు, వాళ్ళే దందా నడుపుతున్నాం. ప్రజా ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఈ బొగ్గు రవాణా అనేది చాలా పంచాయతీ మొత్తం అందరికీ ఇబ్బందికరంగా నడుస్తుంది. ఈ గొడుగొండ శ్రీనివాస అనుచరులను పట్టుకొని ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినా సరే మా ఆఫీసర్ల మీద కంప్లైంట్లు పెట్టడం, లేకపోతే మా ఊరు జనాల మీద మళ్ళీ తిరిగి కంప్లైంట్లు పెట్టడం, వాళ్ళు బెదిరించడం చేస్తూ ఈ ప్రజా ఆరోగ్యానికి చాలామంది ఈ వాటర్ కలుషితం అయిపోయి తర్వాత ఈ ధూళితో చాలామంది ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్, వాటర్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ గొడవండి శ్రీనివాసరావు అనుచరులందరినీ తగిన చర్య తీసుకొని మా పంచాయతీకి న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటాం.
మొత్తంగా చెప్పాలంటే ఎమ్మెల్యే కడుబండికి 100కు 50 మార్కులు వేశారు నియోజకవర్గ ప్రజలు.
ఇది ప్రస్తుతం ఎస్కోట నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే శ్రీనివాసరావుపై ఎస్కోట నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం విన్నారు కదా. గడిచిన 5 సంవత్సరాల్లో శ్రీనివాసరావు ఎస్కోట నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో లేరని, ఎటువంటి పరంగా నియోజకవర్గ ప్రజలు సమస్యలు చెప్పుకోవడానికి ఎమ్మెల్యే 5 సంవత్సరాల్లో సమయంగా కనబడలేదని, ఎమ్మెల్యే అనుచరులు భూ కబ్జాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారారని, అట్లాగే ప్రభుత్వ గవర్నమెంట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో కాలేజీలు నియమించే విషయంలో ఎమ్మెల్యే వెనకంజలో ఉన్నారని, అలాగే బొగ్గు మాఫియాలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు ఉన్నారని రకరకాల ఎమ్మెల్యేపై ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే ఎమ్మెల్యే కాస్త ఎస్కోట నియోజకవర్గ ప్రజలకి గవర్నమెంట్ ఇచ్చిన పథకాల మేరకు లబ్ధి చేసినా సరే ఎటువంటి పరంగా ఎమ్మెల్యే బాధ్యతలు మర్చిపోయి కూడా 5 సంవత్సరాల్లో సమయంగా కనబడలేదు ఎమ్మెల్యే అంటూ కూడా నియోజకవర్గ ప్రజలు, ఎస్కోట నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం. మొత్తానికి 100%లో 60% ప్రజలైతే శ్రీనివాసరావుపై, వైసీపీ ఎమ్మెల్యే శ్రీనివాసరావుపై అసంతృప్తితో ఉన్నారు. 100%లో 60% ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. మిగతా 40% ప్రజలైతే వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన పథకాల మేరకు కాస్త వాళ్ళు తృప్తి పడినట్టు తెలుస్తుంది. ఏదైనా సరే ఎమ్మెల్యే కనబడిపోవడం, 5 సంవత్సరాల్లో అందుబాటులో లేకపోవడంతో పూర్తిగా నెగిటివ్ అయితే ఎస్కోట నియోజకవర్గంలో కనబడుతుంది. రానున్న ఎన్నికల్లో ఎస్కోట నియోజకవర్గంలో వైసీపీ జెండాకి ఎగరేయడానికైతే ఎస్కోట నియోజకవర్గ ప్రజలు సహకరిస్తారా? అసలు ఎస్కోట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీనివాసరావు ఎంతవరకు ఎస్కోట నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో లేకుండా ఇట్లాగా మళ్ళీ రానున్న ఎన్నికల్లో ఓట్లు ఎలా అడుగుతారంటూ కూడా ప్రతిపక్ష పార్టీలు అయితే వైసీపీ ఎమ్మెల్యే శ్రీనివాసరావుపై అయితే ఆరోపణలు చేస్తున్నాయి. ఇది ప్రస్తుతం ఎస్కోట నియోజకవర్గం ఎమ్మెల్యే అప్డేట్స్.
2024 ఎన్నికల్లో మరోసారి శృంగవరపుకోట నుంచి బరిలో దిగారు సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. మరి ఈసారి ఫలితం ఎలా ఉండబోతోంది అన్నది ఉత్కంఠ రేపుతోంది. ఇది వాల్టి మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో 2 నియోజకవర్గాల ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ స్వతంత్ర.